ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి రోజుల్లో ముస్లిముల సంఖ్య మరియు ఐక్యత గురించి ఏమి చెప్పారు చూద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లాం తన జీవితాంతం ముస్లిముల ఐక్యత, నైతికత మరియు దిన్యా, ప్రపంచం పట్ల ప్రవర్తన గురించి స్పష్టమైన మార్గదర్శకత్వాన్ని అందించారు. ఆయన ఆఖరి రోజుల్లో ఉమ్మత్ కోసం చెప్పిన హెచ్చరికలు, సూచనలు ముస్లిముల భవిష్యత్ జీవితానికి పునాదిలా నిలిచాయి. ఒకటి. ముస్లిముల సంఖ్య పెరగడం. ఇస్లాం వ్యాప్తి. ప్రవక్త హయాంలో ఇస్లాం మక్కా, మదీనాలోనే కాదు, అరేబియా ద్వీపకల్పం అంతటా వేగంగా వ్యాపించింది. మక్కా విజయం తర్వాత ఎంతో మంది ప్రజలు సమూహాలుగా ఇస్లాం స్వీకరించారు. విదాయ హజ్ సమయంలో లక్ష మందికి పైగా ముస్లిములు పాల్గొన్నారు. ఇది ఉమ్మత్ విస్తృతిని చూపిస్తుంది. ఖియామత్ సమయానికి సంఖ్య. ప్రవక్త ముందస్తుగా చెప్పారు, ఖియామత్ సమయానికి ముస్లిముల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. మీరు ప్రపంచంలో పెద్ద ఉమ్మత్గా ఉంటారు. అయినప్పటికీ ఆయన హెచ్చరించారు, మీ సంఖ్య ఎక్కువగా ఉంటుందిగాని మీరు బలహీనంగా ఉంటారు. ఇది సముద్రం మీద తేలే నురుగు లాంటిది. రెండు. ఐక్యతపై ప్రవక్త హెచ్చరికలు. ఐక్యత కొరవడటానికి కారణాలు. ప్రవక్త ముస్లిముల మధ్య ఐక్యత తగ్గడానికి మూడు ప్రధాన కారణాలు పేర్కొన్నారు. ఒకటి. దునియా, ప్రపంచ ప్రేమ. మీరు ఈ ప్రపంచాన్ని ఎక్కువగా ప్రేమించటం వల్ల ఆఖిరత్, శాశ్వత జీవితాన్ని మరచిపోతారు. రెండు. పరస్పర విభజన. మీరు విడిపోయి గుంపులుగా మారి ఒకరిపై ఒకరు పోరాడతారు. ఐక్యత లేకపోవడం వల్ల మీరు బలహీనంగా మారుతారు. మూడు. అల్లాహ్ పట్ల భయభక్తి తగ్గడం. ముస్లిములు అల్లాహ్ ఆజ్ఞలను మరచి పాపాల బాటలో నడవడం. బలహీనత గురించి హెచ్చరిక. ప్రవక్త వివరించారు, ఉమ్మత్ పెద్ద సంఖ్యలో ఉంటుంది, కానీ శత్రువులు మీపై దాడి చేయడానికి సంకోచించరు, ఎందుకంటే మీరు బలహీనంగా ఉంటారు. దీనికి కారణం ప్రపంచ ధనదాహం, హుబ్బుద్ దునియా, మరణానికి భయం, కరాహీయతుల్ మౌత్. మూడు. ప్రవక్త ఇచ్చిన మార్గదర్శకాలు. ఖురాన్ మరియు సున్నతులను పాటించండి. ప్రవక్త చివరి ప్రసంగంలో చెప్పారు, నేను మీకు రెండు వస్తువులు వదిలిపెడుతున్నాను, ఖురాన్ మరియు నా సున్నతులు. మీరు వీటిని పట్టుకుంటే ఎప్పటికీ తప్పిపోరు. ఖురాన్ అనుసరణతో ఐక్యత మరియు సౌభ్రాతృత్వం సాధ్యం అవుతుంది. నైతిక విలువలు పదిలమవుతాయి. ఐక్యతను కాపాడుకోండి. ముస్లిములు ఒక శరీరంలా ఉండాలి. ఒక భాగం బాధపడితే మిగిలిన భాగం కూడా బాధపడాలి. విభజనలకు దూరంగా ఉండమని ప్రత్యేకంగా చెప్పారు. దునియా పట్ల అవగాహన. ఈ ప్రపంచం మీకు మాత్రమే కాదు, ఇది నశించేది. శాశ్వతమైన ఆఖిరత్ కోసం పనిచేయండి. దునియా మీద అధిక ఆసక్తి ముస్లిముల ఐక్యతను దెబ్బతీస్తుందని వివరించారు. ప్రతిరోజు తాను మరియు కుటుంబం గురించి ఆలోచించండి. ప్రవక్త అన్నారు, నువ్వు నీ కుటుంబం, సమాజం మరియు ఉమ్మత్ కోసం బాధ్యత తీసుకో. దైవ ఆజ్ఞలతో జీవించు. నాలుగు. ఖియామత్ సమయం గురించి ప్రవక్త సూచనలు. ఖియామత్ సమయానికి ఇస్లాం వ్యతిరేకులు బలంగా ఉంటారు. ముస్లిములు ఐక్యంగా ఉంటేనే శత్రువుల పట్ల విజయం సాధించవచ్చు. ఖుర్బాన్ల కోసం ఐక్యంగా ఉండండి. అల్లాహ్పై విశ్వాసంతో ఉన్నంతకాలం మీరు బలంగా ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్ సంఖ్య పెరుగుతుందని చెప్పినా ఐక్యత లేకుంటే అది ప్రమాదం అని హెచ్చరించారు.
ఖురాన్, సున్నతులు అనుసరించడం ముస్లిముల బలానికి పునాది. ఐక్యత ఉమ్మత్ భవిష్యత్తుకు అత్యంత కీలకం. దునియాపై ఆశ తగ్గించి అఖిరత్ కోసం పనిచేయడం జీవిత లక్ష్యంగా ఉండాలి.